వీడియో వీక్షిస్తున్న ప్రియమైన దేవుని పిల్లలందరికీ, అలాగే akshayadeepika వీక్షకులందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట నా యొక్క సర్వశుభాలు వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి akshayadeepika ఇది పుస్తకం కాదు, మన పిల్లల భవిష్యత్తుకు రాజబాట, మన ఆత్మీయ జీవితాలకు పూలతోట. Welcome back to our channel. ప్రియులారా, మీరు ఎంతగానో ఆదరిస్తున్నటువంటి akshayadeepika మరి వాల్యూమ్ 1 బుక్ నుండి ఈరోజు 8వ ఎపిసోడ్లో లోతైన పద్యములు దాని భావముల యొక్క ఈ శీర్షికలో మనం మాట్లాడుకోబోతున్న 5వ పద్యము మరి ఈరోజు మనం నేర్చుకోబోతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధ కలిగి, భక్తి కలిగి, మరి దేవుని మాటలందు ఆసక్తి కలిగి మాటలు వినవలసిందిగా మీకు తెలియజేస్తున్నాము. మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి స్క్రీన్ షాట్ని చూస్తూ మరి మాటలు నేర్చుకోవాల్సిందిగా ప్రభు పేరిట మీకు తెలియజేస్తూ ఇక ప్రారంభించుకుందాము. akshayadeepika 8వ ఎపిసోడ్లో 5వ పద్యం. akshayadeepika వాల్యూమ్ 1 బుక్ నుండి 8వ ఎపిసోడ్లో 5వ పద్యము, లోతైన పద్యములు దాని భావములు శీర్షికలో 5వ పద్యం ఈరోజు మనం నేర్చుకుంటున్నాము. జాగ్రత్తగా ఉందాం. పేజ్ నెంబర్ 18. పడిలేచి కెరటమ్ము నీకు మాదిరి కాదా, పశ్చాత్తాపము నుండి లేచి నిలవాలి కదా. పడిపోయిన తరువులే ఫలమునసంగున, పరహితముకు తనువునే పణముగా ఇచ్చునా. చూసారా? మరొకసారి పద్యం ప్రియులారా. పడిలేచి కెరటంబు నీకు మాదిరి కాదా, పశ్చాత్తాపము నుండి లేచి నిలవాలి కదా. పడిపోయిన తరువులే ఫలమునసగునా, పరహితమునకు తనువునే పణముగా ఇచ్చునా. దీని భావం చూద్దాం ప్రియులారా. ప్రకృతి చాలా బలమైనది, అదే సమయంలో వింతైనది కూడా. ఈ సృష్టిలో ఉన్న ప్రతిదీ మనకు పాఠం నేర్పిస్తుంది. అవిశ్రాంతంగా ఎగసబడే అలలు అలిసిపోని తత్వాన్ని మనకు నేర్పిస్తున్నాయి. అలాగే పడిన వెంటనే లేచే గుణాన్ని బోధిస్తున్నాయి. విశ్వాస జీవితాన్ని ప్రారంభించిన ఒక వ్యక్తి సరైన జాగ్రత్త లేక అపవాదికి చోటిచ్చి బలహీనపడి ఏదైనా తప్పిదంలో పడిపోతే అంతటితో జీవితం అయిపోయిందని నిరాశ నిస్పృహల్లో కాలం గడిపితే మరింత భ్రష్టులుగా మారే ప్రమాదం ఉంది. అందుకే తాను నిలుచున్నానని తలంచుకున్నవాడు పడిపోకుండా జాగ్రత్తగా చూసుకొనవలెనని బైబిల్ హెచ్చరిస్తుంది. పడిపోయిన సమయంలో దేవునికి కృపతో రక్షింపబడతామని గుర్తెరిగి అదొక గుణపాఠంగా భావించాలి. అలాగని బుద్ధిపూర్వకంగా దారి తప్పితే దానికి క్షమాపణ ఉండదు. మన రక్షకుడు పాపానికి పరిచారకుడు కాదు, శిక్షింప సంసిద్ధుడు. పడిపోయిన చోటనే పడి ఉంటే ఏ లాభం లేదు అనే సత్యాన్ని గ్రహించాలి. ఎలాగంటే ఒక చెట్టు మట్టిలో బలంగా తన వేర్లను వ్యాప్తింపజేసుకున్నప్పుడే చక్కని ఫలాలు ఇస్తుంది, రైతుకు లాభం కలుగుతుంది. అదే చెట్టు పడిపోతే ఫలాన్ని ఇవ్వలేదు, అనేకుల ఆకలిని తీర్చలేదు. తన తనువంతా మానవుల కొరకు ఇస్తూ ఫలించాలనే దైవ నిర్ణయం అప్పుడు పాడవుతుంది.
ఈ భూమిపై అనేక కోట్ల చెట్లు ఈ నిర్ణయానికి కట్టుబడి ఉన్నాయి. కనుకనే మానవుని అవసరాలు తీరుతున్నాయి ప్రియులారా. చెట్లు మట్టిలో నుండి బయటకు వచ్చేస్తే కలపగా మారిపోయి అగ్నికి ఆహుతిగా అయిపోతాయి. ప్రపంచ మానవాళి కొరకు నిర్మించబడిన చెట్టు భూమిలో నుండి పైకి వచ్చినప్పుడు ఫలాలు ఇవ్వగలదా? ఇవ్వలేదు కదా. తన తనువును పణంగా పెట్టగలదా? పెట్టలేదు కదా అని ప్రశ్నించి మన బ్రతుకు కూడా అంతే అని విశ్వాసిని జాగరూకుడిని చేయడమే ఈ పద్యం యొక్క భావం. ఎలాగట? ఇప్పుడు ప్రపంచ మానవాళి కొరకు నిర్మించబడిన చెట్టు భూముల నుండి పైకి వచ్చినప్పుడు ఫలాలు ఇవ్వగలదా? తన తనువును పణంగా పెట్టగలదని ప్రశ్నించి మనల్ని మన బ్రతుకు కూడా అంతే అని ఒక విశ్వాసిని జాగరూకుడిని లేకపోతే మేల్కొల్పేదే ఈ పద్యం యొక్క భావం అని రచయిత యొక్క భావన ప్రియులారా. ఈ పద్యం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము 12వ వచనంలోని మరి తాను నిలుచున్నానని పడిపోయేవాడు అనే ఆ వచనం నుంచి తీసుకోబడిన పద్యం ప్రియులారా. సో విన్నాం కదా, పడిపోయిన చోటే ఉంటే కనుక ప్రియులారా మనకి ఎటువంటి ఉపయోగం లేదు. పడిపోయిన చోటే ఉంటే ఉపయోగం లేదు. పడిపోకూడదు ముందు. ఒకవేళ పడిపోయామా, మన జీవితం మానవ జీవితంలో పడిపోయే అవకాశం ఉంది కాబట్టి పడిపోయామనుకోండి, అక్కడే ఉండిపోతే ఏమైనా ప్రయోజనం ఉందా? ఏమీ లేదు. మళ్ళీ తిరిగి నా తండ్రి నాకు మా తండ్రి నాకు కృప చూపించగలడు, నా తండ్రి నన్ను కనికరించగలడు, నా తండ్రి నన్ను ఓదార్చగలడు, ఆదరించగలడు అనే విషయాన్ని గుర్తెరిగి మనం లేచి నిలబడి తండ్రి దగ్గర పశ్చాత్తాపడి క్షమాపణ పొందుకుని తిరిగి నిలబడి మరి దేవునికి ఇష్టమైన వారిగా, దేవునికి ఇష్టమైన ఫలాలు ఫలించే వారంగా మనం ఉంటే అప్పుడు తండ్రి మహిమపరచబడతాడు, మనకి దీవెనకరంగా ఉంటుంది ప్రియులారా. సో విన్నారు కదా, పడి లేచి కెరటమే మనకు మాదిరి. కెరటం పడుతుంది, లేస్తుంది, కింద పడుతుంది, మళ్ళీ లేస్తుంది. కెరటమే పడిపోయి లేస్తుంటే పశ్చాత్తాపం నుండి నువ్వు పడిపోయినోడు నిలబడాలి కదా. పడిపోయిన తరువులు అంటే పడిపోయిన తరువులు ఉన్నాయి, పడిపోయిన చెట్లు ఉన్నాయి, అవి ఏమైనా ఫలాలు ఇస్తాయా? ఫలం నొసంగుతాయా? ఫలాలు ఇవ్వలేవు కదా. అలాగని పరహితమునకు అనగా దేవునికి ఇష్టమైన వాటిగా, మరి దేవుని ఆజ్ఞకు లోబడే వాటిగా వాటి యొక్క తనువుని అనగా చెట్ల యొక్క బాడీ ఉంటుంది కదా, ఆ తనువుని పణంగా ఇస్తాయి, ఇవ్వగలవా? ఇవ్వలేవు. సజీవ యాగంగా మీ శరీరాన్ని సమర్పించండి అన్నాడు దేవుడు. సో మనం కూడా మనం బ్రతుకున్నప్పుడే పడిపోకుండానే, ఒకవేళ పడిపోయినా లేచి నిలబడేప్పుడే దేవుడికి మన జీవితాలను, మన యొక్క ప్రాణాత్మ దేహాలను సజీవయాగంగా ఈ శరీరాలను కూడా సమర్పించే అవకాశం మనకు ఉంటుంది. కాబట్టి ఈ విషయాలను అందరూ జ్ఞాపకం ఉంచుకోవాల్సిందిగా తెలియజేస్తూ పద్యం మరొకసారి చదివి నేను ముగిస్తున్నాను పిల్లలు.
పడిలేచి కెరటంబు నీకు మాదిరి కాదా, పశ్చాత్తాపమునుంది లేచి నిలవాలి కదా. పడిపోయిన తరువులే ఫలమునసంగున పరహితముకు తనువునే పణముగా ఇచ్చునా అన్నారు. సో విన్న ఈ పద్యము మీ అందరినీ ఆలోచింపజేస్తుందని నేను కోరుకుంటూ ఉన్నాను పిల్లరా. మరి ప్రతి పద్యంలోని విలువైన సంగతులు దాగున్నాయి. సో మీరందరూ కూడా, మనందరం కూడా, నాతో పాటు కలుపుకుని అందరం కూడా ఈ పద్యాల యొక్క భావాలను గ్రహిద్దాం. అనేక చోట్ల ఇవి మనం వాడబడాలి ప్రియులారా. ఎందుకంటే ఒక మంచి ఎక్కడున్నా మనం తీసుకుంటున్నాం. వ్యక్తులు చూడొద్దు, చెప్పేవారు ఎవరు, రాసిన వారు ఎవరు, ఇదెందు. మనకు పద్యం వచ్చింది బయటికి, ఈ మాట మనకు వినిపించింది. వినిపించినప్పుడు ఈ పద్యంలో ఉన్న భావం ఏంటి, మనం దీన్ని తీసుకోవడంలో ఉపయోగం ఉందా లేదా, మనకి దీనివల్ల మనం మేలు పొందుకుంటున్నామా, దీనివల్ల మనకి ఉపయోగకరంగా ఉందా, ఇది మనకి ఆశీర్వాదకరమే కదా, ఇవన్నీ కూడా ఆలోచించాలి మనం. ఆలోచించినప్పుడు మాత్రమే ఖచ్చితంగా మనం దాన్ని పాటించగలం, దాన్ని మనం చేయగలం ప్రియులారా. సో వ్యక్తులను బట్టి ఎప్పుడు కూడా వాక్యాన్ని అంచనా వేయద్దు, ఎప్పుడు బట్టి వ్యక్తులను బట్టి ఎప్పుడు కూడా పద్యాలను అంచనా వేయద్దు. మంచి ఎక్కడ తీసుకుంటున్నాం, దేవుని మాటలు జాగ్రత్తగా విందాం, ఆ మాటల ప్రకారం మనం అందరూ జీవిద్దాం. మరి మరొక పద్యంతో మరొకసారి మీ ముందుకు రావడం జరుగుతుంది. అంతవరకు దేవుని మహాకృప మీ అందరికీ తోడుకుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. God bless you all, love you all.
Yeah.